Casting couch సినీ రంగాన్ని పట్టిపీడిస్తోన్న సమస్య. ఇప్పటికే ఎంతోమంది తారుల ఇండస్ట్రీలో తమకు ఎదురైన చేదు అనుభవాలను, కఠిన పరిస్థితుల గురించి బహిరంగంగా మాట్లాడారు. ఎలాంటి గాడ్ ఫాదర్స్ లేకుండా సినిమాల్లో తొలి అవకాశం కోసం ఎదురుచూస్తున్న చాలామంది అమ్మాయిలు Casting Couch పరిస్థితులను ఎదుర్కొన్నవారే. సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్ తాము ఎదుర్కొన్న చేదు అనుభవాల గురించి ఈ మధ్య మీడియా ముందు ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఇండస్ట్రీలో తమకు ఎదురైన Casting Couch అనుభవాలను తెలుపుతున్నారు. కొంతమంది నిర్మాతల మీద, దర్శకుల మీద షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. గతంలో చాలామంది దర్శకులు తమను బలవంతగా ఇంటిమేట్ సీన్స్ చేయమన్నారు అని చెప్పి షాక్ ఇచ్చారు. తాజాగా ఓ హీరోయిన్ కూడా తన Director గురించి షాకింగ్ కామెంట్స్ చేసింది. కెమెరా ముందు అందరూ చూస్తుండగా దర్శకుడు తనను ఓ పని చేయమన్నాడు అని ఆరోపించింది. పబ్లిక్లో చేయకూడని పనిని అందరి ముందు చేయమన్నాడు అని ఆమె ఆరోపించింది. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరు? ఆమెను దర్శకుడు చేయమన్న పని ఏంటి? Janki Bodiwala ఈ ముద్దుగుమ్మ హిందీలో పాపులర్ నటి. అక్కడ ఈ ముద్దుగుమ్మ పలు సినిమాల్లో నటించి మెప్పించింది. రెండు వేల ఇరవై నాలుగులో Shaitan సినిమాతో హిందీలో అడుగుపెట్టింది. అయితే ఈ సినిమా గుజరాతీలో తెరకెక్కిన విష్ సినిమాకు రీమేక్. అయితే ఈ హారర్ సినిమాలో ఓ సన్నివేశంలో హీరోయిన్ మూత్రవిసర్జన చేసినట్టు చూపించారు. అయితే Shaitan సినిమా సెట్లో దర్శకుడు ఆ సీన్ను నిజంగా చేద్దామని చెప్పాడట. Shaitan సినిమాలో ఓ సన్నివేశంలో మూత్రవిసర్జన చేసే సీన్ను రియల్గా చేద్దామని దర్శకుడు చెప్పాడట. అంతేకాదు, చరిత్రలో ఇలా ఎప్పుడూ చేయలేదని చెప్పాడట. దాంతో ఆమె ఆ సీన్ చేయడానికి రెడీ అయిందట. అప్పుడే ఇండస్ట్రీకి కొత్త వచ్చిన ఆమె అలాంటి ప్రయోగాలు చేస్తే బాగుంటుందని అనుకుందట. దాంతో ఆ సీన్ చేయడానికి ఓకే చెప్పిందట. కానీ ఆ సినిమా మధ్యలోనే ఆగిపోవడంతో ఆ సీన్ చేయలేకపోయా అని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. A post shared by J B at Janki Bodiwala. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.